ఇక మళ్ళీ ఫిబ్రవరి 17వ తారీఖుమ్మ 1938లోనే భాషణ్ 460. సూర్యోదయం కాబోతోంది. అప్పుడేమో భగవాన్ చంద్రుణ్ణి చూస్తూ ఇలా అన్నారు, ఆ చంద్రుణ్ణి చూడు, అలాగే ఆ పక్కనే ఉన్న మేఘాన్ని కూడా చూడు, వాని తేజస్సులో ఏ భేదమూ లేదు. చంద్రుడు మబ్బు తునకలాగే ఉన్నాడు కదూ. సూర్యోదయం కాబోతున్న సమయంలో ఆకాశంలో చంద్రుడు ఎలా ఉంటాడు? వెలవెలబోతూ ఉంటాడు, ఒక చిన్న మబ్బు తునకలాగా ఉంటాడు.
ఉంటాడు.
చంద్రుడు కూడా ఇప్పుడు మబ్బు తునకలాగే ఉన్నాడు. అలాగే జ్ఞాని మనస్సు సూర్యోదయ సమయంలో చంద్రుడి వలె ఉంటుంది, వెలవెలబోతూను. దానికి ఇంతకాలము నేను నాదని విర్రవీగింది చూడు, అవన్నీ అణిగిపోయి అలాగా సూర్యుని సన్నిధానంలో ఉన్న చంద్రుని వలె ఉంటుంది. అది అక్కడే ఉంటుంది మళ్ళీ, కానీ తనపై తానే తనకు తానే ప్రకాశించలేదు. మనసు తనకు తానే ప్రకాశించగలదా?
లేదమ్మా,
ప్రకాశించలేదు. ఎలా ఉంటుందంటే సూర్య సన్నిధాన బలం వల్ల ప్రకాశిస్తున్న చంద్రుని వలె, అవునా? అయితే సూర్య అస్తమయం అయ్యేసరికి చంద్రప్రకాశం పెరుగుతున్నట్లు కనపడుతుంది, అవునా?
అవును,
సూర్య ఉదయం అయ్యేసరికి చంద్రప్రకాశం తరిగిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
కాబట్టి ఈ మనసు ఆ చంద్రుడు వంటిది. నీ ఆత్మ ప్రకాశాన్ని మరిచావా, అదిగో పౌర్ణమి చంద్రుడిలాగా ప్రకాశించేస్తుంది, తన శక్తి తన సొంతమే అన్నట్టు. నీ ఆత్మస్వరూపాన్ని లో నువ్వు నిలిచావా, అది సూర్యోదయం జరుగుతున్నప్పుడు వెలవెలబోతున్న చంద్రుని వలె పడి ఉంటుంది. అర్థమైందా?
అయ్యిందమ్మా.
కాబట్టి నీ స్వరూపాన్ని మరిచిపోయినప్పుడు ఏం జరుగుతుంది? ఆ మనసుకి చాలా గొప్ప శక్తి వచ్చేసి స్వయంగా తానే ప్రకాశిస్తున్నట్లుగా ఉంటుంది, తానే అన్ని చేస్తున్నట్లుగా ఉంటుంది. ఎప్పుడైతే నీ స్వరూపము నీకు ప్రకాశించిందో అప్పుడు ఇంతవరకు ప్రకాశించిన మనసు వెలవెలబోతూ ఆ శక్తి అది పడి ఉంటుంది. కాబట్టి నిన్ను నువ్వు మరిచిపోవడమే మనస్సుకి ఉత్తేజము, తేజము. నిన్ను నీలో నీవు నిలిచి ఉండడమే మనస్సుకి మరణము. కాబట్టి మన మనసు యొక్క విజృంభణ నిన్ను నువ్వు మరిస్తేనే, నువ్వు నీ నిజస్థితిలో నువ్వు నిలిస్తే మనసుకి ఏ విజృంభణ లేక వెలవెలపోతుంది. జ్ఞాని యొక్క మనస్సు తన స్వరూపమును తాను నిలిచి ఉన్న జ్ఞాని యొక్క మనస్సు కూడా ఆ వెలవెలబోయే చంద్రుని వలె ఉంటుంది. ఎందుకంటే ప్రకాశం తన సొంతం కాదు అని ఎరిగింది, తెలుసుకుంది కాబట్టి. కాబట్టి ఈ మనసు యొక్క విజృంభణలు ఎలా ఆపాలి, మనసుని ఎలా నిలవరించాలి, తలంపులు ఎలా ఆపేది ఎలా అంటే అసలు మనసు యొక్క స్వరూప స్వభావాన్ని తెలుసుకుంటే మనస్సు అనేది స్వయంగా తనకి తానే శక్తివంతమై చైతన్యవంతమై క్రియాన్వితము కాలేదని, మనసుకి శక్తి నీ జ్ఞాన తేజస్సేనని, ఎప్పుడైతే నీవు ఆ మనసుకి నిన్ను నువ్వు మరిస్తే ఈ మనస్సు తానే శక్తివంతంలాగా ప్రవర్తిస్తుంది. నీ యందు నువ్వు నిలిస్తే ఆ మనసు వెలవెలబోయి రాలిపోతుంది. కాబట్టి మనసుని నియమించడం గాని నిగ్రహించడం గాని సరి అయిన పద్ధతి కాదు. మనస్సు యొక్క స్వరూప స్వభావాన్ని తెలుసుకుంటే మనస్సు స్వయం శక్తివంతమైనది కాదు, తానే స్వయం శక్తివంతుడు చైతన్యవంతుడు అన్న అనుభవం కలిగిన మనస్సు కలిగిన జ్ఞాని సన్నిధానంలో మనస్సు నిస్తేజమై ఉంటుంది అన్న సందేశాన్ని ఇప్పుడు మనకి భగవాన్ అందించారు. ఎందుకంటే సాధనలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా అతి సూటి అయిన సాధన నిన్ను మరువకు అంతే. గొప్ప సందేశాన్ని అందించిన భగవాన్ సద్గురులు శ్రీ రమణ సద్గురుదేవులకు దివ్య పాదారవిందాలకు అనేక అనేక వందనములు.